ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావును రెండోసారి పోలీసులు సుదీర్ఘంగా విచారించారు. ముఖ్యంగా IPS cadre నిబంధనలకు విరుద్ధంగా ఉద్యోగ విరమణ చేసిన తర్వాత SIB intelligence చీఫ్గా కొనసాగించడం వెనుక ఉన్న కారణాలపై పలు ప్రశ్నలను సంధించినట్లు తెలుస్తోంది. OSDగా పనిచేసిన సమయంలో వినియోగించిన ఫోన్లు అప్పగించాలని ప్రభాకర్ రావుకి సిట్ సూచించగా ఇప్పటి వరకు వాటిని అందించలేదు. ఎల్లుండి మరోసారి విచారణకు రావాలని ప్రభాకర్ రావును సిట్ అధికారులు ఆదేశించారు.
రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న ప్రభాకర్ రావును రెండోసారి సిట్ సుదీర్ఘంగా విచారించింది. బుధవారం ఉదయం 11 నుంచి రాత్రి 8 గంటల వరకు విచారణ కొనసాగింది. ఫోన్ ట్యాపింగ్కు అనుకూలంగా వ్యవహరించేందుకు సహకరిస్తారనే కారణంతోనే అప్పటి ప్రభుత్వంలో ప్రభాకర్ రావును కొనసాగించినట్లు అనుమానిస్తున్న సిట్ ఆ దిశలో ప్రశ్నలడిగి వివరాలు రాబట్టినట్లు సమాచారం. నిబంధనల మేరకు ఉన్నతాధికారుల అనుమతితోనే ఫోన్ ట్యాపింగ్కు సంబంధించిన ఆధారాలు ధ్వంసం చేసినట్లు ప్రభాకర్ రావు చెప్పడంతో అందుకు సంబంధించి ప్రశ్నలు అడిగినట్లు తెలిసింది. అలాంటప్పుడు హార్డ్ డిస్క్ ను ధ్వంసం చేసి మూసీలో పడేయాలని ఆదేశించాల్సిన అవసరం ఏమిటనే ప్రశ్నకు సరైన జవాబు ఇవ్వలేదని సమాచారం. ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే SIB కార్యాలయంలో ఆధారాల ధ్వంసం కోసం సిబ్బందికి ఆదేశాలు ఎందుకు ఇవ్వాల్సొచ్చిందని అడిగిన ప్రశ్నకు ప్రభాకర్ రావు స్పందించలేదని తెలిసింది. ట్యాపింగ్ అనుమతి కోసం టెలికాం ఆపరేటర్లకు లేఖలు పంపే డిజిగ్నేటెడ్ అథారిటీగా ఆయనే వ్యవహరించడంతో అందుకు సంబంధించిన పలు ప్రశ్నల్ని సిట్ అడిగింది. ఒక జడ్జి కాల్ డేటా రికార్డులు తెప్పించాల్సిన అవసరం ఎందుకొచ్చిందని, రాజకీయ నేతలు వారి కుటుంబ సభ్యుల ఫోన్లు అక్రమంగా ఎందుకు ట్యాప్ చేయించారని ప్రశ్నిస్తే పొంతనలేని సమాధానాలు చెప్పినట్లు సమాచారం. ఈ క్రమంలోనే మూడో విడతగా ఈ నెల 14న మరోసారి విచారణకు రావాలని ప్రభాకర్ రావుకు సిట్ అధికారులు సూచించారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రభాకర్ రావు వినియోగించిన సెల్ ఫోన్లను విశ్లేషించారని ఇప్పటికే సిట్ నిర్ణయించింది. ఈ క్రమంలోనే అప్పటి ఫోన్లు అప్పగించారని సూచించింది. అయితే ప్రభాకర్ రావు ఇప్పటి వరకు ఆ ఫోన్లు అందించలేదని తెలుస్తోంది. అప్పట్లో తన బృందంలో పనిచేసిన పోలీసు అధికారులు రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్ రావుతో ప్రభాకర్ రావు సాగించిన సంభాషణలు విశ్లేషిస్తే కీలక ఆధారాలు లభ్యమవుతాయని సిట్ భావిస్తోంది. ఇప్పటికే ప్రభాకర్ రావు మినహా మిగిలిన నిందితుల ఫోన్లు సిట్ విశ్లేషించింది. తమ ఫోన్లలో డేటాను ఒకేసారి డిలీట్ చేశారని ఇప్పటికే గుర్తించిన అధికారులు డిజిటల్ ఫుట్ ప్రింట్స్ ఆధారంగా విశ్లేషణ జరిపితే ఏదైనా సమాచారం లభిస్తుందని భావిస్తోంది.